నమస్తే దోస్తులు, welcome back to village Mallanna channel. ఈరోజు అయితే మనం వ్లాగ్ వచ్చేసి సురక్ష బ్లూ మార్ట్. ఇది ఇది మన జగిత్యాలలోనే ఉంది. ఈ జగిత్యాలలోని పాత బస్ స్టాండ్ దగ్గరనే ఉంది ఇది మనకైతే ఈ షాప్ అయితే. ఈ షాప్ ప్రొపరేటర్ అయితే మనకు శ్రీనివాస్ రెడ్డి మద్దుల. ఈ షాప్లోనైతే మనకు నిత్యావసర వస్తువులు అయితే ప్రతి ఒక్కటి ఉన్నాయి. ఈ షాప్ అయితే చూడడానికైతే చాలా లెంత్లో ఉంది. అలాగే చూడడానికి చుట్టూ ఇరువైపులా అయితే మనకైతే నిత్యావసర వస్తువులు అయితే మనకు ప్రతి ఒక్కటి ఉన్నాయి ఇక్కడైతే బ్లూ మార్ట్లో. ఈ బ్లూ మార్ట్లో వచ్చేసి మనకు ధరలు అయితే కొంచెం ప్రైజ్ అయితే కొంచెం చాలా తక్కువలో ఉన్నాయి, మనకు అందుబాటులో ఉన్నాయి. ఇదైతే మనకైతే ఇది ఫస్ట్ ఫ్లోరు. ఫస్ట్ ఫ్లోర్లోనైతే మనకు మనకు కావాల్సిన నిత్యావసరాలు అయితే బిస్కెట్స్, చాక్లెట్స్, మనకు చాపత్త లాంటి అన్నీ ప్రతి ఒక్కటి అయితే నిత్యావసర వస్తువులు ఉన్నాయి. అలాగే మనకి ఇక్కడ ఇది వచ్చేసి చుట్టూ చూడొచ్చు. ఇదైతే మనకు సెకండ్ ఫ్లోరు. సెకండ్ ఫ్లోర్లోనైతే మనకైతే మా కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే మనకు సరుపు, సబ్బు, ఆయిల్ వస్తువులు, మనకైతే ఇంకా అగరబత్తులు, ఇంకైతే ప్రతి ఒక్కటి అయితే ఈ బ్లూ మార్ట్లో అయితే ఉన్నాయి. ఈ బ్లూ మార్ట్లో అయితే మనకైతే ఇది చూడొచ్చు. ప్రత్యేకించి మనకైతే లైన్స్ అయితే డ్రావర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇది చూడడానికి అయితే చుట్టూ వైపులా అయితే సూపర్ ఉంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే గట్టి కొట్టుర్రి. నా నుంచి ఏదైనా కొత్త వీడియో వస్తే గిట్ట మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే అందుతుంది. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్, మరో వీడియో అయితే కలుద్దాం.